మాయామయమైన ప్రపంచంలో నా భార్యని, నా భర్తని, నా పిల్లలని చచ్చే వరకు వాళ్ళ కోసం కొట్టేసుకుంటున్నావే. మన కాపురం సుఖంగా ఉంటే సరిపోలా. ఈ మధ్య ఏమిటో మా కూతురు అల్లుడు కొంచెం విభేదాలతో ఉన్నారండి, వాళ్ళు చూసుకుంటారమ్మా, నువ్వు బెంగెట్టుకోకు. వాళ్ళ గురించి కూడా మనకే బెంగ, వాళ్ళ గురించి కూడా మనమే మొక్కుకోవడం. మా కూతురు అల్లుడు సఖ్యంగా ఉంటే తిరుపతి కొండ నడిచేస్తారు, నువ్వెందుకు వాళ్ళని ఎక్కమనవు, ఎందుకు కొట్టుకున్నారో తెలుస్తుంది. ఇది ఓవర్ యాక్షన్ అంటారు దీన్ని. కొడుకు కోళ్ళు కూతురు కోళ్ళు ఎవరైనా పెళ్లి చేసాం, కలిసి ఉండడం వాళ్ళ బాధ్యత, మన బాధ్యత కాదండి. మనం బాధ్యత వహిస్తున్నాం అంటే వాళ్ళు ఏం చేస్తారు, ఒకళ్ళ మీద ఒకళ్ళు నేరాలు మనకి చెప్తారు తప్ప వాళ్ళు కూర్చొని మాట్లాడుకోరండి. గట్టిగా వచ్చి కూతురు అల్లుడు ఎలా అంటే కూర్చో, అల్లుడితో మాట్లాడుకో, అసలు ఎందుకు వచ్చావు పుట్టింటికి, ఒక్క దెబ్బ వెంటనే కాపురం సరైపోతుందమ్మా, ఒక మాట వెళ్ళా. అబ్బే మన వల్ల కాదు, నీకేం లోటు, ఎక్కడే ఉండు తెలుసుకుందాం. ఏడు తెలుసుకుంటా, సుప్రీంకోర్టులో తెలుసుకో. మొత్తం రెచ్చగొట్టేస్తున్నారండి. ఇదివరకు ఆడపిల్లని అత్తారింటికి పంపిస్తే ఆడపిల్ల తల్లి కన్నీళ్లు పెట్టుకుని, అయ్యా జాగ్రత్తగా చూసుకో అయ్యా, జాగ్రత్తగా చూసుకో అయ్యా, ఏదో ముద్దుగా పెంచావమ్మా మా అమ్మాయి, కాస్త చూసుకొని. ఇప్పుడు అలా లేదండి, ఇగో చూసుకో అమ్మా జాగ్రత్తగా, ఏమైనా తేడా వస్తే వచ్చే మనకి మీ నాన్న అలాగే అంటాడు, వాడు వినాడు. నేను తండ్రి ఇలా మాట్లాడట్లా, తండ్రి బాగానే ఉన్నాడు, మీ నాన్న అలాగే అంటాడు, ఏమైనా తేడా వస్తే వచ్చే తెలుసుకుందాం. మొదటే రోజు ఫోన్ చేయడం అక్కడి నుంచి, ఏమున్నావమ్మా, ఏముండవమ్మా, ఏముండవమ్మా. మీరు ఆశ్చర్యపోవచ్చమ్మా, యథార్థంగా తూర్పుగోదావరి జిల్లాలో జరిగిన ఘటన చెబుతున్నాను నేను. దొండకాయ కూర రోజు వండడం కారణంగా విడాకులు తీసుకున్నారు ఇద్దరు దంపతులు, అత్తగారి కారణంగా దొండకాయ కూర. అయ్యి బాబాయ్, విడాకులకి దొండకాయ కూడా కారణం అన్నమాట అనుకున్నాను. ఎందుకంటే ఆ పిల్లని కాపురానికి పంపారు, అది ఉమ్మడి కుటుంబం. అసలు ముందు ఈ పిల్ల తల్లికి ఆ ఉమ్మడి కుటుంబంలో పిల్ల ఉండడం ఇష్టం లేదు, పెద్ద జబ్బు అది. ఎందుకంటే అత్తగారికి ఎందుకు చేయాలి, బావగారికి ఎందుకు చేయాలి, మా అమ్మాయి చేయదు, మా అమ్మాయి చేయదు, రేపు నీకెవడు చేస్తాడమ్మా, నీకెవడు చేయాలి, నీకు వృద్ధాప్యం రాదా, నీకు అనారోగ్యం రాదా, నీ కోడలు నీకు చేయాలంటే నీ కూతురు చేయొద్దా? ఎలా చెబుతారు ఈ ఉపదేశాలు? ఇష్టం లేక ఎలాగో అలా బయటికి లాగేయాలి కాబట్టి ఈ తల్లి, పిల్ల తల్లి ఫోన్ చేసి ఏముండారే అంటే అమ్మాయి దొండకాయ. నాలుగు రోజులు పోయాక ఫోన్ చేసి ఏముండారే అంటే దొండకాయ. మళ్ళీ నాలుగు రోజులు పోయాక ఫోన్ చేసి ఏముండారే అంటే దొండకాయ. నాలుగు రోజులు గ్యాప్ ఉంది కదండి, రోజు వండాల. కానీ ఈ తల్లి ఏమందంటే, ఎప్పుడు అడిగినా దొండకాయ చెబుతున్నావు, మీ అత్తగారికి దొండకాయ తప్ప ఏం లేదా ఇంక ఇంట్లో, ఇదండి రెచ్చగొట్టడం. ఫోన్లేమో సర్దుకోను కాదు, దొండకాయ తప్ప ఇంకేం లేదంటే మా దొడ్లో దొండపాదు ఉందమ్మా అందుకని వండారని, ఇంకేం లేదా, నేను ఎలా పెంచావు, జీడిపప్పు వేసి పెంచావు. ఇలా మొత్తం అనేసి ఆశ్చర్యకరంగా అమ్మ ఆ పిల్లలు పిల్ల తల్లి మాటలు విని ఆరు నెలల పాటు ఈ కోచింగ్ బాగా మనస్సుకు పట్టేసరికి మొగుడుతో తగాదా పెట్టుకుని పుట్టింటికి వచ్చేసిందండి. ఇంకో ఆరు నెలలకి తల్లి స్వభావం ఏమిటో అర్థమైపోయి తల్లిని కన్నీళ్లతో ఏడిచిందని, అమ్మ నా కాపురం జడగొట్టింది నువ్వే, నా కాపురం జడగొట్టింది నువ్వే, నా మొగుడు బంగారపు దొండకాయమ్మ, వాడిని నేను ప్రేమిస్తున్నాను వెళ్ళిపోయిందమ్మా. మళ్ళీ నిలబడింది కాపురం, మళ్ళీ నిలబడింది.
నా ఒడుగు బంగారపు దొండకాయమ్మ, నువ్వు నా బతుకు చెడగొట్టావు. వాడు దొండకాయ వండితే నాకే, బెండకాయ వండితే నాకే, నా మొగుడు మంచివాడు. నువ్వు నా రోజు నాకు ఫోన్ చేసి పని కట్టుకుని ఫోన్ చేసి నన్ను చెడగొట్టావు. అందుకే నేను మొహమాటం లేకుండా చెబుతున్నా, పిల్లని అత్తారింటికి వెళ్ళిన తర్వాత భార్య భర్త కాపురం చేసుకుంటూ ఉంటే ఇటు వాళ్ళు అటు వాళ్ళు వారానికి ఒకసారి చెయ్యాలమ్మా. రోజు చేశామంటే విడాకులకి మీరే కారణం అవుతున్నట్టు లెక్క. చేయకూడదు అలాగా. ఆ మాత్రం నిగ్రహం ఉండాల్సిందే. రోజు ఎందుకు కనుక్కోవాలని సమాచారం వాళ్ళు బతుకు వాళ్ళని బతకవరా? అబ్బే లేదండి, ప్రతిదీ కనుక్కుంటే ఏమవుతుంది, ఏదో చెప్పాలనిపిస్తుంది వెంటనే. ఈవేళ పని మనిషి రాలేదు, ఏమిటానమ్మా అది కుమారుని సంబంధం, వెంటనే స్ట్రైక్, వెంట మాట. ఇక్కడ పని మనిషి రాకపోవడం అనేది ఎక్కడైనా ఉందండి. పని మనిషి రాకపోవడం ఎక్కడైనా ఉంది, అది పెద్ద విశేషమా? హైదరాబాద్లో ఉన్న ఇల్లాలను ఎవరినైనా సరే మీరు లలితా సహస్రం పారాయణ చేసిన వాళ్ళకి అమ్మవారు కనకదుర్గాదేవి కరుణించి ప్రత్యక్షం అయితే మూడు వరాలు ఒక వరం కోరుకోమంటే వెంటనే ఏమంటారో తెలుసా? పని మనిషి రోజు వచ్చేలా చూడమంటారు. మా మేము పడుతున్న ఇబ్బంది అదే. అందుకే నేను ఇంట్లో ఉంటూ అంటూ ఉంటాను, ఎప్పుడైనా పని మనిషి రాలేదు పని మనిషి రాలేదు అంటే రాని వాళ్ళనే పని మనిషి అంటారు, వచ్చేవాడనే పెద్ద మనిషి అంటారని చెప్పారు. మన వేదాంతం అంతే. మొదటి వరం ఇదే, పని మనిషి రోజు వచ్చేలా చూడు. అప్పటికీ కనకదుర్గాదే ఏమిటి వెర్రి మోహం, లలితా సహస్రం చదివావు మూడు నెలలు, పని మనిషి అంటావేమిటి, అది రాకపోతే నేను వస్తానులే, ఇంకో వరం కోరుకో, ఇంకో వరం కోరు అంటే ఆత్మజ్ఞానం అడుగుతుందేమో అని అమ్మవారి పాపం. ఇంకో వరం కోరుకో అంటే ఏం కోరుతారో తెలిసే వెంటనే రోజు వస్తే సరిపోదు, సమయానికి వచ్చేలా చూడు. ఆరింటికంటే ఆరింటికి రావాలి, నేను తోవేసుకున్నాక వస్తే ఎలాగా అంటే మళ్ళీ రెండో వరం. అప్పుడు కూడా అమ్మవారికి బాధ కలిగి వెర్రి వరాలు కోరుతున్నావే వెర్రిదాన, కష్టపడి చదువు, అన్నం మానేసి చదువు, మూడో వరమైనా మంచి వరం కోరుకుంటే అప్పుడు కూడా ఏం కోరుతారో తెలుసా? ఏదైనా పచ్చడి పెట్టిస్తే గిన్నె మళ్ళీ పట్టికి రావట్లే, గిన్నె వచ్చేలా చూడు. అంతే. ఈ మూడు వరాలు విని విసిగెత్తి లలితాదేవి ఆ గిన్నె పట్టుకు వెళ్ళిపోయింది పైకి. కనపడటం దండగా. అమ్మవారు కనపడినా సరే మనకి పని మనిషి గొడవే. ఇదేనా అండి ఎంతసేపు? ఇంకా సమస్యలు ఏం లేవా? నిత్య జీవితం ఎందుకు బాగుంటుందమ్మా? ప్రతి చిన్నదాన్ని తీవ్రం చేసేసుకున్నాక, ప్రతి చిన్నదాన్ని తీవ్రమేనా? మా ఇంట్లో ఎప్పుడన్నా పని మనిషి రాలేదంటే రెండు సార్లు చెప్పగానే నేను వింటా, మూడోసారి చెప్పాను అనుకో, ఆ నాలుగు గిన్నెలు ఇలా భార్య నేను దోవేస్తానని చెబుతాను. వెంటనే అంటుంది ఆవిడ పాపం, అయ్యో మీరు మహాసహస్రావతారు, మహాసహస్రావతారం అయితే మొహం కడుక్కోడా, అలా వాసన పెట్టు కూర్చుంటాడా? అంటే ఏం పర్వాలేదు శారద, నువ్వు కొన్ని తోవై నాకు కొన్ని ఇచ్చే, ఎటు వచ్చి మీడియా వారు లేకుండా చూసుకొని చెబుతాను. ఎందుకంటే వీళ్ళు తక్కువ వాళ్ళు కాదు, టీవీలో వేసేస్తారు. అంట్లు తోముతున్న గరికిపాటి, ఈయన ప్రవచనం వెనకాల అంట్లు తోమడమే గొప్ప శక్త అని వెంటనే మర్నాడు మూడు బోడిగుళ్ళు ఆరు బట్టతలు కూర్చుని డిస్కషన్, చర్చ, బిగ్ డిబేట్.
అందుకని నా బతుకు బయటపడుతుంది. అందుకని నేనేమంటున్నాను, తలుపులేసి ఎవడు చూడకుండా నాలుగు గిల్లు ఇచ్చి తోమేస్తాను, గొడవ లేదు, ఎందుకు వచ్చిన గొడవ ఇవి అనుకుంటే ఉపయోగం ఉంది. అలాగని పోనీ ఆ పని మనిషి రాలేదు కదా అని ఆ పని మనిషిని పిలుచుకురావడం కోసం మనం బండి వేసుకెళ్ళామనుకోండి, ఏమిటో అంత ఇంట్రెస్ట్, ఇదో గొడవ. జీవితం బాగుండాలి అంటే ముందు సుఖ దుఃఖాలు రెండింటినీ సమానంగా తీసుకోవాలండి. సుఖము పొందుటందు సుఖము లేనే లేదు, సుఖము వీడుటందు సుఖము గలదు. సుఖము పొందుటందు సుఖము లేనే లేదు, సుఖము వీడుటందు సుఖము గలదు. కష్టమందునైన కమ్మగా సుఖపడనేర్పవలయు బ్రతుకునోర్పవలయు. కష్టమందునైన కమ్మగా సుఖపడనేర్పవలయు బ్రతుకునోర్పవలయు. ఒక సుఖం కోసం మనం ప్రయత్నం చేయడంలో ఎప్పుడూ ఆనందం లేదండి. ఆ సుఖం నాకు అక్కర్లేదు అనుకోవడంలో చాలా ఆనందం ఉంది. నాకు అక్కర్లేదు అనుకుంటే అన్ని సుఖాలు మన చుట్టూ తిరుగుతాయి. నాకు కావాలి అంటే మనమే పరిగెత్తాలి వాటి కోసం. ఉదాహరణ చెబుతా, చక్కని ఉదాహరణ. ఉద్యానవనాల్లో చూడండి మీరు, పార్కుల్లో సీతాకోక చిలుకలు ఎగురుతూ ఉంటాయి. చిన్నపిల్లలు ఏం చేస్తారండి, సీతాకోక చిలుక కావాలి, దాన్ని పట్టుకుంటా దాన్ని పట్టుకుంటా దాన్ని పట్టుకుంటా అని వీడు ఎగురుతూ ఉంటాడు. వీడు ఎగిరిన కొద్దీ అది పారిపోతుంది. దాన్ని పట్టుకోలేడు వీడు, వీడు ఎగురుతూనే ఉంటాడు, పారిపోతుంది. ఆ చిన్నపిల్లాడికి మనం చెప్పాల్సింది ఒకటే, నాయనా నువ్వు అంత ఎగురుతున్నావు కదా, నీకు దొరకట్లేదు కదా, సీతాకోక చిలుకతే ఏం చేస్తావురా అని అడగండి వాడిని. ఏం చేస్తావు అసలు, ఏం నీ లక్ష్యం ఏంటి, ఏం చేస్తావు, దాన్ని కోసి కూర వండుకుంటావా? ఎంత దుర్మార్గులు ఇంకా పుట్ల. సీతాకోక చిలుక మాంసం వండి పెట్టేవాడు దొరకలేదు అక్కడ. ఏం చేస్తావంటే పిల్లాడు ఏం చెప్తాడండి, భుజం మీద పెట్టుకుంటూ చక్కగా నా భుజం మీద వాలాలి, నా భుజం మీద వాలాలి. భుజం మీద వాలాలంటే ఒకటే చెయ్యాలండి. అదే తోటలో ఆ కుర్రాడు ఓ బల్ల చూసుకుని ఓ బండ చూసుకుని నిశ్చలంగా రమణ మహర్షి కూర్చున్నట్టు కూర్చుంటే ఐదు నిమిషాల్లో సీతాకోక చిలుక వచ్చి వాడు భుజం మీద వాలుతుంది, వాడు కోరిక తీరిపోయింది. ఇది సుఖం. సుఖాలు సీతాకోక చిలుకలు లాంటివి. మనం ఎగిరెగిరి పట్టుకుందుకు ప్రయత్నం చేస్తే అవి పారిపోతాయి. మనం నిశ్చలంగా ఉండగలిగితే సమస్త సుఖాలు నీ కాళ్ళ దగ్గర వచ్చి పడతాయి. నువ్వు ఎంచుకోవచ్చు ఏ సుఖం కావాలో. ఇది యోగిత్వం. ఇది యోగిత్వం. నిశ్చలంగా ఉండు, నిర్మమంగా ఉండు, నాకు అక్కర్లేదని చెప్పు, అవే వస్తాయి. అలాగే కష్టం వచ్చింది, కష్టమందునైన కమ్మగా సుఖపడ నేర్వవలయు బ్రతుకు నేర్వవలయు. వచ్చిన ప్రతి కష్టాన్ని కష్టంగా భావించక్కర్లేదండి. కరెంటు పోయిందండి, పెద్ద అంతర్జాతీయ సమ్మె చేయక్కర్లేదు దానికి. కరెంటు పోవడం ఈ దేశంలో చాలా మామూలు విషయం. ఈ దేశంలో కరెంటు ఉంటేనే విచిత్రం, పోతే విచిత్రమేముంది, పోతే చాలా సహజం.
ఉంటే ఇంతసేపు ఉందా అని అడగాలండి. అదే పోతే విచిత్రం చాలా సహజం అది. నేను ఎక్కడో అమెరికాలో కరెంటు పోయి ఇలాగే రాత్రిపూట కూర్చుని పుస్తకం చదువుకుంటుంటే ఆ దంపతులు వచ్చి అన్నారు, అక్కడ నేను పుస్తకం చదువుకుని పడుకుంటానమ్మా మీరు వెళ్ళండి అన్న. అంతవరకు వాళ్ళు కబుర్లు చెప్పారు. వాళ్ళు వెళ్ళిపోతున్న వాళ్ళు వాళ్ళ అమెరికాలో ఉన్న వాళ్ళకి మన వాళ్ళకి గొప్ప ఏమిటంటే అమెరికా గొప్పలని చెప్పాలి మన దగ్గర, లేకపోతే మరి గొప్పతనం ఏముంది. అందుకని అవధాని గారు మీరు పడుకునేటప్పుడు లైట్ ఆర్పక్కర్లేదండి, ఇలా లైట్ ఇలా ఉంటుంది అనమాట, ముట్టుకుంటే ఆరిపోతుందండి అని చెప్పి. ముట్టుకోవడం అంటే లైట్ ముట్టుకోవడం, బల్బు ముట్టుకోకూడదు, అది ముట్టుకుంటే మనం ఆరిపోతాం. డూమ్ ముట్టుకోవాలి, పైన గొడుగులో ఉంటుంది అది ముట్టుకోవాలి, ముట్టుకుంటే ఆరిపోతుందండి. ఇక్కడ లైట్లకు ఒక పద్ధతి ఉంటుందండి, ఓసారి ముట్టుకుంటే వెలుగుతాయి, రెండోసారి ముట్టుకుంటే ఇంకా బ్రైట్ గా వెలుగుతాయి, మూడోసారి ముట్టుకుంటే ఆరిపోతాయండి అని చెప్పి అని ఊరుకోరండి. వాళ్ళు గొప్ప చెప్పాలి కదా. చూశారా అండి అమెరికా ఎంత వెల్ డెవలప్డ్ కంట్రీయో, పదేళ్ల క్రితం మాట అండి, ఎంత డెవలప్డ్ కంట్రీయో, మరి ఇండియా ఎప్పుడైనా ఎంత అభివృద్ధి అవుతుందని అడుగుతారండి. వాళ్ళకి ఎంతసేపు ఇండియాను ఓ మాట అనాలి, అమెరికాని పొగుడుకోవాలి, మేము ఇక్కడ ఉన్నాం కాబట్టి అదృష్టవంతులు అని అనుకోవాలి, అదో భావన. అందుకే నేను వెంటనే నా దేశాన్ని అంటే నేను ఎందుకు ఊరుకుంటా, నేను వివేకానందుడు శిష్యుడిని. అందుకే నేను వెంటనే చమత్కారంగా మన దేశాన్ని, మన మతాన్ని, మన ఆచార సంప్రదాయాన్ని ఎవరన్నా అంటే చెళ్ళు మన జవాబు చెప్పాలి, కనీసం చమత్కారంతోనైనా చెప్పాలి. అందుకే నేను వెంటనే అన్నా, అదేమిటమ్మా అంటే అవునండి ఇలాగ ఇలా ముట్టుకుంటేనే దీపాలన్నీ ఆరిపోతాయంటే, మీ దేశంలో ఇంకా టెక్నాలజీ రాలేదమ్మా, మా దేశంలో ముట్టుకోకుండానే దీపాలన్నీ ఆరిపోతున్నాయి, మళ్ళీ ఎప్పుడు వస్తాయో కూడా తెలియదు. అందుకని మేము స్విచ్లు పెట్టుకోం, ఊరికే ఉంటాయి అలాగంతే, ఉంటే ఉంటే పోతే పోతాయి, ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే. ఇంకా మీ దేశంలో ఇంత కష్టపడితే మూడోసారి ముట్టుకుంటే దీపవారింది, ఏం ముట్టుకోకుండానే పోతున్నాయి మా దగ్గర. అంచేత డెవలప్మెంట్ అంటే అదమ్మా, మా ముఖ్యమంత్రుల్ని మా ప్రధానమంత్రుల్ని అడిగి మీ ట్రంప్ గారిని తెలుసుకోమని రహస్యం అని చెప్పారు. అంతేనండి, మన దేశాన్ని అంటే మనం ఎందుకు కోరుకుంటామండి? అది కష్టం రాగానే అరవక్కర్లేదండి. ఏమైంది కరెంటు పోతే, నిన్న కూడా నేను ఉన్న చోట కరెంటు పోయిందండి, సాయంత్రం ఆ నాలుగు నాలుగున్నర నుంచి ఆరు వరకు కరెంట్ లేదండి. పాపం నాతో పాటు ఉన్న నాగేంద్ర అని పాపం వేద పండితులు అతను కంగారు పడిపోతున్నాడు. నువ్వేం కంగారు పడకు మిత్రమా, ఒక విసినగర చూసుకో నాకు సరిపోయినట్టే అన్న. నీకేం అడగల, ఒక విసినగర సంపాదించు. ఓ విసినగర తెచ్చి పెట్టాడు, కుంపటి విసిరే విసినకర్ర ఏదైతే శుభ్రంగా చెమట పడుతోంది, తలుపు తీసేసాం, విసురుకుంటూ కూర్చున్నాం. ఏమైందండి ఇప్పుడు? కరెంటు తేండి, కరెంటు తేండి సునీల్ గారు వైర్లు మోసుకొస్తాడా? వస్తే షాక్ కొడుతుంది. ఏ ఏమిటంత కంగారు, కాసేపట్లో రాదా కరెంటు, శాశ్వతంగా పోతుందా? అయితే కష్టంలో కూడా సుఖం. కరెంటు పోబట్టే చెమట పట్టబట్టే శుభ్రంగా లుంగి బనీను పెట్టుకుని చాలా కాలంగా మర్చిపోయిన విసిరికర్ర తెచ్చుకుని శుభ్రంగా విసురుకుంటూ కూర్చున్నా. చెమట మీద విసురుకుంటే ఎంత చల్లగా ఉంటుందో నిన్న గూడూరు దయ వల్ల నాకు అనుభవం.
ఇక ముందు ఇంటికి వెళ్ళాక కరెంటు ఉన్నా సరే బనీన మీద కూర్చుని విసిరికర్ర పెట్టి విసురుకుంటా, ఉన్నా సరే లైట్లన్నీ ఆర్పేసి ఫ్యాన్ తీసేసి, ఎందుకంటే చాలా బాగుంటుంది. చెమట పట్టినప్పుడు విసిరికర్ర పెట్టి విసురుకోండి, చాలా బాగుంటుంది. ఫ్యాన్ వేయకండి, ఫ్యాన్ ఒకే రౌండ్ లో తిరుగుతుంది, రెండు నిమిషాల్లో అయిపోయింది. విసిరికర్ర పెట్టి విసురుకోవాలి, ఎందుకంటే ఇలా అనేలోగా ఇక్కడ చెమట పడుతుంది, ఇలా అనేలోగా అక్కడ చెమట పడుతుంది. అది లెక్క. జీవితంలో ఆనందపడే విధానం. పొరపాటు కాలు విరిగింది, ప్రమాదం జరిగింది రోడ్డు మీద, డాక్టర్ గారు ఏం చేశాడు? మూడు నెలల బెడ్ రెస్ట్, మూడు నెలల బెడ్ రెస్ట్ అన్నాడు. సుఖంగా పడుకో, రామకృష్ణ అనుకో, పుస్తకాలు చదువుకో, నీకు కావలసినటువంటి టీవీ ప్రోగ్రాములన్నీ చూసేయి. అది అదృష్టం అనుకోవాలి, అంతే తప్ప వచ్చిన వాడి దగ్గర కాలు విరిగింది, కాలు విరిగింది ఏడుపు ఏడవ ఊరికి, విరిగిన కాలు విరిగింది ఏడుస్తావు ఎందుకు? వచ్చిన వాడి దగ్గరికి వెళ్ళా కాలు విరిగింది అంటే ఈ మూడు నెలలకు కాదు మూడేళ్ళైనా తగ్గదు ఇది. ఎందుకంటే దానికి నీ నీరసం తోడైంది, అది తగ్గుతుంది మామూలుగా. మనం నీరసం, కాలు విరిగింది, కాలు విరక్కపోతే ఏం చేస్తావు? ప్రత్యేక హోదా ఉద్యమంలో పాల్గొంటావు నువ్వేమన్నా? ఇంట్లో కూర్చోవడమే కదా, దేశం కోసం ఏం చేయవు కదా, ఎందుకు వచ్చిన గొడవ? కూర్చోరాదా? కూర్చోడండి. కాలు విరిగింది, కాలు విరిగింది, కాలు విరిగితే కొన్ని అదృష్టాలు ఉన్నాయండి. భార్య ఖచ్చితంగా కాళ్ళ దగ్గరే ఉంటుంది. మనం శ్రీ మహావిష్ణువుతో సమానం, లక్ష్మీదేవి కాళ్ళ దగ్గరే ఉంటుంది. అంటే మనకి ఏ పొజిషన్ వచ్చింది? వైకుంఠంలో విష్ణుమూర్తి పొజిషన్ వచ్చింది. మనం పడుకున్నాం, కాళ్ళ దగ్గర ఆవిడ ఉంది. ఒక్క ఫోటో తీసి మొత్తం పెట్టి శ్రీ మహావిష్ణువు అంటే మనమే లెక్క. ఆయన మామూలుగా పడుకున్నాడు, మనం కాలు విరిగి పడుకున్నాం. విరిగి పడుకున్నట్టుగా ఎవరికి తెలియదుగా, పాల సముద్రం అంటే అయిపోయాయి. కాలు బాగానే ఉందనుకోండి, ఆవిడ అక్కడ ఎందుకు ఉంటుందండి? ఆవిడ ఎక్కడికో పోతుంది. అక్కడ బాగానే ఉన్నారుగా, రోగం ఆడుతుంది వెంటనే. అంతేకాదు, గంటకు ఒకడు వస్తాడు, రెండు యాపిల్ పళ్ళు పట్టుకొస్తాడు, సగం రేటుకి అమ్మేసుకోవచ్చు. తర్వాత మనం బాగుంటే ఎవడొస్తాడండి? ఏ పని చేయక్కర్లేదు, ఉద్యోగానికి వెళ్ళక్కర్లేదు, సంపాదించక్కర్లేదు, మూడు నెలలు విశ్రాంతి తీసుకోవచ్చు, కావలసిన పుస్తకాలు చదువుకోవచ్చు, టీవీ చూసుకోవచ్చు, భార్య అక్కడే ఉంటుంది, కబుర్లు చెప్పుకోవచ్చు. ఎంత సుఖం అండి కాలు విరగడం. అలాగని పరిగెట్టుకుని వెళ్ళి కాలు విరగొట్టుకుంటావా? అది తప్పు. జీవితం అంటే అది కాదు. ఇన్ని సుఖాలు చెబుతున్నాను కదా అని విరగొట్టుకోకూడదు. విరిగినప్పుడు ఆలోచించాల్సిన విధానం ఇది. అందుకే ఎప్పుడు సమస్యలు ఉండవు, పరిస్థితులు ఉంటాయి, పరిస్థితులు ఉంటాయి. It's not a problem, it is situation. కాలు విరగడం అనేది ఒక పరిస్థితి తప్పితే సమస్య కాదు. ఆ పరిస్థితులు ఎదుర్కో, వచ్చాక ఎదుర్కో. అంతేగా కాలు ఎందుకు విరిగింది, ఇవాళ శనివారం కాబట్టి విరిగింది, నాది భరణి నక్షత్రం కాబట్టి విరిగింది, ఏమిటో శని మహర్దశ కాబట్టి విరిగింది, ఇవన్నీ ఉండవండి. అనవసరంగా నమ్మి మోసపోకల్లా. ఆ శని మహర్దశకి నీ కాలు విరగడానికి సంబంధం లేదు. జాతకాలు ఎప్పుడు కూడా స్పీడ్ బ్రేకర్ లాంటివి. రోడ్డు మీద స్పీడ్ బ్రేకర్లు ఉంటాయి. అవి ఎందుకు పెడతారు గొప్పలు? నువ్వు కాస్త నెమ్మదిగా పెడితే దెబ్బ తక్కువ తగులుతుంది, తగలడం ఖాయమే, కొంచెం కుదుపుగా ఉంటుంది. నువ్వు కొంచెం ఫోర్స్గా పోయావనుకో కాలు విరుగుతుంది.
జాతకాలు కూడా అంతే. బాబు నీకేదో దశ బాగుండలేదు, కొంచెం జాగ్రత్తగా ఉండమంటే జాగ్రత్త పడాలి. అప్పుడు ఏమవుతుంది? కాలు విరిగే చోట వేలు విరుగుతుంది, వేలు విరిగే చోట గోరు విరుగుతుంది, తేలిగ్గా తగులుతుంది దెబ్బ. జరిగేది జరగడమే, ఎలాగూ మార్చలేని దాన్ని, ఎలాగూ మార్చలేని దాని గురించి ఏడవడం దేనికి పని లేక తెలిసిన ఉపయోగం లేదు కదా. ఇది వేదాంతం అంటే సరిగ్గా అన్వయించుకోవాలి. అందుకే ఇది వంట పట్టాలి అంటే కష్టాన్ని కూడా సుఖంగా భావించాలి. అప్పుడు ముఖ్యంగా మనకి వాస్తు శాస్త్రంలో మీరు గమనించండి, ఈశాన్యంలో బరువులు పెట్టద్దు అంటారు. ఎందుకంటారండి? వేదాంతం, వైరాగ్యం, భక్తి, జ్ఞానం వంట పట్టాలంటే, నిత్య జీవితంలో సుఖంగా ఉండాలంటే ఈశాన్యంలో బరువులు పెట్టకూడదు. ఎందుకో తెలుసా? ఆ హరిమాయ దాటుటకు ఆయననే శరణుందగావలెన్. యచ్చ కించిత్ జగత్సర్వం దృశ్యతే శ్రూయతే వా అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితః. ఈ ప్రపంచం ప్రపంచం అంతా విష్ణుమాయ. దాన్ని దాటాలంటే ఒకటే, భగవద్గీత ఏడో అధ్యాయంలో విజ్ఞాన యోగంలో చెబుతాడు కృష్ణుడు, మయి మాయ గుణ గుణాతి త్రైగుణ్య విహిత అంటాడు. సరిగ్గా మాయ అనేది దైవీశేష గుణమయి మమ మాయా దురత్యయ మామేవయే ప్రపద్యంతే మాయామేతాం తరంతితి. ఈ జీవితం జీవితం సంసారం అనేది ఒక మాయయ్య. ఇది త్రిగుణాత్మకమైన మాయ, సత్వగుణం, రజోగుణం, తమోగుణం. దీన్ని నేనే పని నేనే విసిరాని ఇవాళ, అందుకని నువ్వు ఈ మాయలో పడ్డావు. నన్ను శరణు పొందితే నేను ఆ మాయ నుంచి బయటపడేస్తా, మొహమాటం ఏం లేదు. భగవంతుడిని శరణు పొందాలి. అందుకని ఆ హరిమాయ దాటుటకు ఆయననే శరణొందగావలెన్. మోహములెన్ని త్రాళ్ళు, మోహములెన్ని త్రాళ్ళు, సిరిమూటలకెన్ని భుజాలు, మోహములెన్ని త్రాళ్ళు, సిరిమూటలకెన్ని భుజాలు, పర్వతారోహణ చేయుచో బరువులొక్కొక్కటే దిగద్రోసినట్లు, పర్వతారోహణ చేయుచో బరువులొక్కొక్కటే దిగద్రోసినట్లు, ఈ మోహము దాహమున్ విడుము మోక్షగిరిన్ ధ్వజ సుప్రతిష్టకై, ఈ మోహము దాహమున్ విడుము మోక్షగిరిన్ ధ్వజ సుప్రతిష్టకై. ఆ హరిమాయ దాటుటకు ఆయననే శరణొందగావలెను. మోహములెన్ని తాళ్ళు, మనం భార్య పట్ల, భర్త పట్ల, పిల్లల పట్ల, ధనకనక వస్తు వాహనాల పట్ల మోహం ఎప్పుడూ పెంచుకోకూడదండి. భార్యని ప్రేమించాలమ్మా, కానీ నువ్వు లేకపోతే నేను ఉండను అనొద్దు. వారు లేకపోయినా మనం ఉండాలి, మనం లేకపోయినా వారు ఉంటారు. ఈ అనవసరపు డైలాగులు, సినిమా డైలాగులు వద్దు. ఇవన్నీ సినిమా డైలాగులు అని వారికి తెలుసు.
భార్య కూడా అనుకుంటుంది, ఏమంటో పిచ్చి బ్రాహ్మడు కాఫీ పెట్టుకోవడం కూడా తెలియదు, నేను నేను లేకపోతే ఏమవుతాడు, పన్నెండు రోజుల్లోగా రెండో పెళ్లి చేసుకుంటాడమ్మా, కంగారు పడకు, నీకు తెలియదు మీ ఆయన గురించి. పన్నెండో రోజు దాటకుండా చేసుకుంటాడు. ఎందుకంటే శాస్త్రమే, చేసుకుంటే పన్నెండు రోజుల్లో చేసుకోవాలట, లేదా పన్నెండు నెలలు దాటకుండా చేసుకోవాలట. అందుకని వీడు ఏమంటాడు, పన్నెండు నెలల్లోగా మళ్ళీ శూన్యమాసాలు వస్తున్నాయి చూసేయండి అంటాడు. అయిపోయిందండి, ఈవిడ ఫోటో తీసాడు, ఆవిడ ఫోటో పెట్టాడు, అదమ్మా మన బతుకు. ఏం మిగలదు ఇక్కడ. పిల్లలు సౌతి పిల్లలు అయిపోయారు. ఈ అనవసరం అండి బంధాలని గురించి చర్చించక్కర. ఇక భార్య భర్త సమస్య, ఇది మోహం. అది మోహం దారికి వెళ్ళకూడదు. మంచిది, నువ్వు ఉన్నావు సంతోషం అంతే. ఎవరున్నా సంతోషమే, లేకపోయినా సంతోషమే, దాని గురించిన సమస్య లేదు. అందుకే నీతోనే నా జీవితం, నీతోనే నా జీవితం, ఇవన్నీ ఊరికే చిన్న కుర్రాళ్ళు ప్రేమికుల దినోత్సవం నాడు ఇందిరా పార్కులో చెప్పే డైలాగులు మనం చెప్పకూడదు అక్కడ. అవన్నీ నిలబడే విషయాలు కావు. అందుకే మోహములు ఎన్ని తాళ్ళు. మనం పెంచుకున్న పిల్లలు అంతే, పెళ్లి చేశాం లేదా ఉద్యోగం వాడు చూసుకున్నాడు, పెళ్లి చేశాం. ఇవాళ పిల్లలకి మనం అదృష్టవంతులం అండి, తల్లిదండ్రులంతా పెళ్లి కూడా మనం చేయక్కర్లేదండి, వాళ్లే చేసుకుంటున్నారు. Daddy I loved somebody, I married also, please bless me. ఈ దిక్కుమాల ఇంగ్లీష్ భాషలో మన ఇంటికి వచ్చి బ్లెస్ చేయమని అడుగుతున్నాడు వాడు. సర్వస్వతంత్రం అమ్మా, ఏం మాట్లాడడానికి వీళ్ళ. పైగా ఏమంటున్నాడంటే మీకు ఇష్టమైన వాళ్ళు మేము చేసుకోవాలా అంటాడు. ఖచ్చితంగా మనం చూస్తే చేసుకోరు, నచ్చదు. వాడు చూసుకుంటే నచ్చుతుంది. కాకి అయినా పర్వాలా, కోకిలైనా పర్వాలా, మనం చూస్తే కోకిలి కూడా నచ్చదు. నువ్వు చూసారా స్థితికి వచ్చేటప్పుడు అటువంటిప్పుడు ఒకటే లెక్క, మంచిదయ్యా సంతోషం, నీ పెళ్లి నువ్వు చేసుకున్నావు, నీ దారి నువ్వు చూసుకోయే, అప్పుడప్పుడు ఫోన్ చేయి, ఆయుర ఆరోగ్య భోగ భాగ్య అష్టైశ్వర్యాభివృద్ధి రస్తు అని ఒక ఆశీర్వచనం మానేసేది. మనం యోగ వాసిష్టం పట్టుకుని చూసి కూర్చునేది. మనకు ఆత్మజ్ఞానం వస్తుందండి. కొడుకు వల్ల ఏమీ వచ్చేది లేదు, కొరివి తప్ప. కొరివి పెట్టడానికి పనికొస్తాడు తప్పితే వీడు ఎందుకు పనికిరాడు. ఇంకా వాడిని బట్టి ఒరే నాయన నా మాట వినరా, నా మాట వినరా అని అక్కర్లేదు వాడు. పద్దెనిమిది ఏళ్ళు దాటాక ఎవడు ఎవడు మాట వినడమ్మా. వాడిని మార్చగలిగిన వారు ఇద్దరే ఇద్దరు, ఒకరు దేవుడు, రెండోది వాడే, ఇంకెవరు వినరు. అందులో ఇవాళ పిల్లల్న ఆరేళ్లు నిండకుండా స్మార్ట్ ఫోన్ చేతిలో పెట్టారా, వాడు మన మాట ఎందుకు వింటాడమ్మా, దాని మాట వింటాడు. కానీ వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళవి, వాళ్ళ చదువులు వాళ్ళవి, పరవాళ్ళ పెళ్ళిళ్ళు కూడా వాళ్ళవే, మనమేం మాట్లాడటానికి వీల్లేదు. వాడి ఇష్టం ఏదంటే అది ఊనవలసిందే. వాడి ఇష్టం వచ్చిన పెళ్లి చేసుకుంటాడు. పైగా మీరు ఉండాలి, మీరే చెయ్యాలి, మీరే బారసాలి, మీరే అన్నప్రాసన. మన కర్మగాలింది ఇక్కడ. మాట్లాడతాడు ఖచ్చితంగా. ఏమన్నా అంటే ఎమోషనల్ బ్లాక్ మెయిలింగ్, మీరు లేకపోతే నేను చేసుకోను. అబ్బా పాటించమని బ్రహ్మచర్యం చూద్దాం, ఎంత మాత్రం ఋష్యశృంగుల్లో ఉంటాడు, ఎంతకాలం ఉంటాడు. మొండితనం ఉండాల్సిందే ఖచ్చితంగా. నాకు ఇష్టమైన పెళ్లి అయితేనే నేను వచ్చి చేస్తా, లేకపోతే నువ్వు చేసుకో, నా కుటుంబం పరువు పోయింది ఇక్కడ, నువ్వు వెళ్ళు. మనం కక్ష తీర్చుకోకూడదు, తప్పు. పరువు హత్యలు, వెంటాడటం, పోలీస్ కంప్లైంట్ అనవసరం. పద్దెనిమిది ఏళ్ళు దాటే, ఇరవై ఏళ్ళు దాటే అంటే లెక్క ఉందండి, దానికి మేజర్ లెక్క. ఆ వయసు వచ్చాక వాళ్ళు చేసుకుంటారండి, లేకపోతే పోలీసు వాళ్ళే చేసేస్తారు.
వెంటపడద్దు, వైరాగ్యం పెంచుకోవాలండి. అప్పుడు ఖచ్చితంగా తల్లిదండ్రులు కూడా ఆనందంగా ఉంటారు. సమస్య మీ ఇంట్లో వచ్చినా నా ఇంట్లో వచ్చినా ఒకటేనమ్మా, ఒకటే పరిష్కారం, రెండోది ఉండదు అక్కడ. గరికపాటి నరసింహారావుకు ఒక రకంగానూ మామూలు వాళ్ళకు ఒక రకంగా ఉండదమ్మా, ఎవరైనా ఎదుర్కొనేది. నేనైతే ఇంతే చేస్తా ఖచ్చితంగా. పద్ధతులు ఉంటాయి పెళ్లికి, ఎప్పుడు కుటుంబం ఉంటుంది, కులం ఉంటుంది, ఆచారం ఉంటుంది, సంప్రదాయం ఉంటుంది, పద్ధతి ఉంటుంది. మాట విన్నావా మంచిది, లేకపోతే వెళ్ళు నీ దారి నువ్వు చూసుకో, నాకు అమ్మవారు ఉంది, నీతో పనేం లేదు ఇక్కడ. దెబ్బకి దారికి వస్తాడు, రాడు మరీ మంచిది, గొడవ లేదు. ఉన్న ఆస్తి అనాథాశ్రమానికి ఇచ్చుకుంటాం, గొడవేం లేదు ఇక్కడ. ఈ తెగింపు ఉంటేనే ఖచ్చితంగా మాట వింటారు. అందుకే మోహము లేని తాళ్ళు కొడుకు పట్ల, కూతురు పట్ల, కోడల పట్ల, ఇంటి పట్ల, వస్తువుల పట్ల, ఏ బంధం పట్ల కూడా మోహం పనికిరాదు. ఉంటే మంచిది, వెళ్ళిపోతే నీ ఇష్టం. వచ్చినా మేలు, రానిచో బాధ లేదు, అంతే లెక్క. వచ్చినా మేలు, రానిచో బాధ లేదు. ఆయన ఉండగలిగితే ఖచ్చితంగా దారికి వచ్చేస్తాడు. మా అబ్బాయి మాట వినడం లేదండి, మా అబ్బాయి మాట వినలేదు, చెప్పిన మాట వినని వాడినే కొడుకు అంటారమ్మా, నిర్వచనం అది. చెప్పిన మాట విన్నట్టు నటించేదాన్ని కూతురు అంటారమ్మా, పెద్ద తేడా లేదు. వాడు మగాడు కాబట్టి నేను విన్న నేరుగా చెప్పేస్తాడు. ఆడపిల్ల కదా కొంచెం మొహమాటం, okay daddy, okay daddy, as you like it, okay daddy అని బయటికి వెళ్ళి చుట్టూ పీకే డాడీ. మనం చెప్పినట్టు వింటున్నట్టు నటిస్తుంది, బయటికి వెళ్ళి బాయ్ ఫ్రెండ్కి ఫోన్ చేస్తుంది, విందో బాగా పట్టేసింది. బతుకు బస్ స్టాండ్ అయిపోతుంది, జాగ్రత్త అని చెప్పాలి. మళ్ళీ ఇంటికి రానివ్వనని చెప్పాలి. అబ్బే మన మనస్తత్వాలు ఎలా ఉంటాయి అంటే, మనకి ఇష్టం లేని పెళ్ళిళ్ళు చేసుకున్నా సరే, దెబ్బైపోయే పెళ్ళిళ్ళు చేసుకున్నా సరే, తర్వాత వాడు మోసం చేసినా సరే, అమ్మా నన్ను మోసం చేసాడు అని వచ్చేయమ్మా వచ్చేయమ్మా నీ కోసం చూస్తున్నా, ఏ ఒక రే పెట్టాలమ్మా, ఖచ్చితంగా ఒక రే పెట్టాలి. మేము చెప్పినా వినకుండా వెళ్ళిపోయావు కదా, మేము నిశ్చితార్థం చేసినా వెళ్ళిపోయావు కదా, మా పరువు తీసేసావు కదా, మా ఇంటికి ఎలా వస్తావమ్మా, కాసేపు బస్ స్టాండ్ లో ఉండి కొంగు చాపి అడుక్కో అమ్మా మూడు రోజులు, నీకు జీవితం అంటే ఏమిటో తెలుస్తుందని చెప్పాలి. మొహమాటం లేకుండానే మాట్లాడతాను. మనం ఆదరిస్తామని తెలుసును కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇష్టం వచ్చిన చోట పెళ్లిళ్ళు చేసుకుని ఇష్టం వచ్చిన కాపురాల సహజీవనాలు కూడా చేసేస్తున్నారండి, పెళ్లి కూడా చేసుకోకుండా అన్నీ చేసేసి ఎప్పుడూ అయిపోయాక మనం ఎలాగో ఆదరిస్తాం, పెద్దాళ్ళు కదా, దయా జాలి, మానవత్వం అంటే మానవత్వం మనకే వాళ్ళకుండదు అక్కడ. ఖచ్చితంగా ఉండం, ఖచ్చితంగా ఉండం. అందుకే మోహములు ఎన్ని తోళ్ళు, సిరిమూటలకు ఎన్ని భుజాలు. ఈ బంధాల విషయంలో జాగ్రత్తగా ఉండడం కోసం మనకి వాస్తు శాస్త్రంలో ఈశాన్యంలో బరువులు పెట్టద్దు అన్నారు. It's not a sentiment, అది శాస్త్రం. ఈశాన్యం అంటే ఏ దిక్కండి? ఈశ్వరుడు దిక్కు. ఈశాన్యంలో కదా మనం దేవుణ్ణి పెడతాం. దేవుణ్ణి పెట్టిన చోట బరువులు పెట్టద్దంటే అర్థం ఏమిటంటే భౌతిక, మానసిక, ఆధ్యాత్మిక మూడు కోణాలు ఉంటాయి హిందువుల ఆచారాలు. భౌతిక కోణం ఏమిటి అంటే మనం అక్కడ పూజ చేస్తూ ఉంటే నాలుగు పెట్టెలు ఉన్నాయనుకోండి, అస్తమానం ఎవడో వచ్చి ఆ పెట్టె తీస్తాడుగా, టిక్ టిక్ అని తాళాలు తీస్తాడు. నువ్వు పూజ ఏం చేస్తావు, ధ్యానం ఏం చేస్తావు ఇక్కడ? అలాగే ధాన్యం బస్తాలు పెట్టారనుకోండి, ఎలకలు వచ్చి పర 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 కొరుకుతాడు. నువ్వు ధ్యానం ఏం చేస్తావు? పరపర నమశివాయ, పరపర నమశివాయ, పరపర నమశివాయ అవుతుంది. ఏ బరువు పెట్టినా ఏదో ఒక డిస్టర్బెన్స్ ఉంటుంది. పిల్లలు పుస్తకాల సంచులు పెట్టారనుకోండి ఈశాన్యం వల్ల, మనం పూజ చేసుకుంటుంటే వాడు వచ్చి డొక్కులు సర్దుతాడు, అక్కడ తిప్పులు తీస్తాడు, మన ధ్యానం చెడిపోతుంది. నువ్వు భగవద్ ధ్యానం చేసేటప్పుడు ఏ వస్తువుల మీద నీ దృష్టి ఉండకూడదు అంటే అక్కడ ఆ వస్తువే అక్కడ ఉండకూడదు. అందుకే ఈశాన్యంలో బరువులు పెట్టద్దు అన్నారు. దాన్ని సెంటిమెంట్ చేసేసి ఈశాన్యం వైపుని పెట్టకూడ ఒక్క అరడుగు పెరిగిందంటే యజమానిట. ఎవడు చెప్పాడండి వీడికి? ఈశాన్యం వైపు గోడకి యజమానికి సంబంధం ఏంటంటే బుద్ధి లేని మాట. ఈశాన్యం వైపు గోడ కడితే యజమాని పోతాడా? ఆ గోడ ఇలా వచ్చేసి వీడి మీద పడి చంపేస్తుందా? What logic? గుడ్డివాళ్ళని చేస్తున్నారు వాస్తు పేరు మీద, జాతకాల పేరు మీద గుడ్డివాళ్ళని. దీనికోసం మళ్ళీ మమ్మల్ని సంప్రదించండి అంటాం. విజయవాడలో ఒక నెంబరు, విశాఖపట్నంలో ఒక నెంబరు, చివరికి వల్లకాట్లో ఒక నెంబర్. అసలు నెంబర్ అక్కడ ఉంటుంది. వచ్చేయండి వచ్చేయండి మమ్మల్ని సంప్రదించండి. మనం ఏమనుకుంటాం, భార్య దోషం భార్య ఒప్పుకోదు, భర్త దోషం భార్య భర్త ఒప్పుకోడు, పిల్లల దోషం పిల్లలు ఒప్పుకోడు, అంతా కలిసి దోషాన్ని గోడ మీదకు దోషేశారు. అక్కడ గోడ ఉండడం వల్లే మనకు తగాదాలు వస్తున్నాయి. ఎంత జ్ఞానం అండి! మన మనస్సుల్లో చాలా గోడలు ఉన్నాయి, ఆ గోడలు తొలగించుకుంటే తగాదాలు పోతాయి. వాస్తవం అని ఆలోచించిన ప్రతి వాడికి తెలుస్తుంది. వాస్తు అనే మాట వస్తు అనే మాట నుంచి వచ్చింది. వస్తు వస్తువు ఎలా ఉండాలంటే ఇది ఒక వస్తువు అండి, ఇది ఒక వస్తువు. దీనికి వాస్తు ఏమిటో తెలిస్తే మైకు తూర్పు ముఖంగా ఉండాలి, పిచ్చి మాటలు చెప్పొద్దు, మాట్లాడేవాడికి ఎదురుగా ఉండాలి. నేను ఇటు మాట్లాడుతుంటే తూర్పు ముఖం మీరు ఇటు పెడితే ఎవరికి వినపడింది? మైకు తూర్పు ముఖం ఏంటంటే అర్థం లేని మాట. మైకు ఏ ముఖంగా ఉండాలి? మాట్లాడేవాడు మూతికి ఎదురుగా ఉండాలి, అంతే. దానికి అదే వాస్తు. మంచినీళ్ళ గ్లాసు ఉంది, ఎక్కడ ఉండాలి? నా చేతికి అందుబాటులో ఉండాలి. అంతేకాని ఇటు పక్క ఉందనుకోండి, నేను ఎలా మీతో మాట్లాడుతూ చేయడతాను, అది కింద ఒలుగుతుంది, రెండు దరిద్రాలు అవుతాయి అక్కడ. అందుకే ఈ వస్తువు ఎక్కడ ఉండాలి? ఇక్కడ ఉండాలి. ఇది ఎక్కడ ఉండాలి? ఇక్కడ ఉండాలి. మిగిలిన ఏమైనా ఉంటే వెనకాల ఉండాలి, అంతే వస్తువు వాస్తవం. ఆ వస్తువు ఎక్కడుంటే గాలి వెలుతురు ఆరోగ్యం బాగుంటాయో అలా ఉండేదే వాస్తు తప్పితే వాస్తుకి దేవతలు లేరండి. నువ్వు ఇల్లు కట్టిన విధానాన్ని బట్టి దేవతలు మన అనుగ్రహించరండి. దేవతలకు మన అనుగ్రహిస్తూ కూర్చోవలసిన అవసరం లేదండి, వారికి చాలా పనులు ఉన్నాయి. ఇక్కడో దేవత, అక్కడో దేవత, లేదా దేవత కోపం వస్తుంది కాకపోతే పూజ చేయించి అత్యంత గాలి వెలుతురు. సరిగ్గా వాస్తులో మీరు గమనించండి, ఇటు పక్క కిటికీలు ఎప్పుడు సరిసంఖ్యలో ఉంటాయి. పది కిటికీలు అంటాడు, ఎనిమిది కిటికీలు అంటాడు, తొమ్మిది కిటికీలు ఏడు కిటికీలు ఉండవమ్మా. ద్వారబంధాలు కూడా అంతే, ఆరు ద్వారాలు, ఎనిమిది ద్వారాలు, ఏడు ద్వారాలు ఉండవమ్మా. ఎందుకో తెలుసా? ఇటువైపు కిటికీ పెట్టాలి, ఇటువైపు తలుపు పెట్టాలి, ఇటువైపు తలుపు పెట్టాలి, ఇటువైపు కిటికీ పెట్టాలి. ఎందుకు? అటు నుంచి వచ్చిన గాలి ఇటు వెళ్ళాలి, ఇటు నుంచి వచ్చిన గాలి అటు వెళ్ళాలి. గాలి ఎప్పుడు అలా వస్తూ వెడుతూ ఉంటే మధ్యలో ఉన్న మనకి తగిలి వెళ్ళిపోవాలి. గాలి నిలవ ఉండకూడదు. నిలవ ఉంటే కార్బన్ డైఆక్సైడ్, ప్రవహిస్తే ఆక్సిజన్. ఈ మాత్రం అర్థమైతే వాస్తు అర్థమే. గాలి ప్రయాణిస్తుంటే ప్రాణవాయువు, నిలవ ఉంటే కార్బన్ డైఆక్సైడ్. అందుకని కిటికీలోంచి వచ్చిన గాలి తలుపులోంచి వెళ్ళిపోవాలి, తలుపులోంచి వచ్చిన గాలి కిటికీలోంచి వెళ్ళిపోవాలి. అందుకని ద్వారాలు ఎప్పుడూ సరిసంఖ్యలో ఉంటాయి. అంతేగాని ఏడు ద్వారాలు పెట్టావంటే కోడల కాపురం చెడిపోయినట్టే. ఏడుకి కోడలకి సంబంధం ఏంటండి? ఆవిడ కాపురం మీద ఆవిడ అడుగు పెట్టినప్పుడే చెడిపోయింది, మళ్ళీ దీనికి ఎందుకు కూడా గొడవ? అబ్బే బుద్ధి మంచిది కావాలని ఒకటి చెప్పరండి. ఇది కాదు వాస్తు. ఈశాన్యంలో వాస్తు వాస్తవం ఎందుకు బరువులు పెట్టద్దు అంటారో సరిగ్గా ఈ పద్యం అందుకే రాశాను. మన మోహాలు మన బంధాలు తెంచుకోవాలి, తగ్గించుకోవాలి. యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు దాటుతున్న కొద్దీ కొడుకుని, కోడల్ని, కూతుర్ని, అల్లుణ్ణి మీ పనులు మీరు చేసుకోండి, మీ పనులు మీరు చేసుకోండి. అవసరమైతే నన్ను సంప్రదించండి. నేను వేదాంతం నేర్చుకోవాలి, నేను భక్తి జ్ఞాన వైరాగ్యాలు పొందాలి, నా మోక్ష మార్గంలో నేను వెళ్ళాలి, మళ్ళీ ఈ జన్మలో పుట్టడానికి వీల్లేదు. జనర పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం శంకరాచార్య చెప్పిన మాట. ఈ దరిద్రం మళ్ళీ వద్దు, మానవ జన్మ అయినా సరే పూర్తిగా భగవంతుడిలో లీనం అయిపోవాలి అంటే నాయన నాకు ఈ బంధాలు తగ్గాలి, మీరు చేసుకోండి, మీరు చేసుకోండి అని ఈశ్వర ఆరాధనలో ఉన్న వాళ్ళందరూ బరువులు తగ్గించుకోవాలి. కాబట్టి ఈశాన్యంలో బరువులు పెట్టద్దని చెప్పారు. భౌతికంగా చెప్పారు, ఆధ్యాత్మికంగా మనం నేర్చుకోవాలి. అదే నిత్య జీవితంలో వేదాంతం.